హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు రాణి సతీ శారీస్ నుంచి దసరా స్పెషల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మంచి మంచి వర్క్ డిజైనర్ శారీస్ ఉన్నాయండి. కట్ వర్క్లో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయి. డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతాయి కూడా. అంటే జస్ట్ 650 రూపీస్ నుంచి కూడా ఈ శారీ ఫెస్టివల్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు, ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. హోల్సేల్ ప్రైస్లో సింగిల్ శారీ కూడా ఇస్తారనమాట. 650 నుంచి మొదలు పెడితే 2000 రేంజ్ వరకు కలెక్షన్ అయితే ఉంది. ఆ స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో ఉంటుంది, వెంకటాద్రి థియేటర్ పక్క లేన్లోనే ఉంటుంది. ఇంకా అడ్రస్ విషయంలో చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. లేదు అంటే అర్థం కాకపోతే కనుక ఒకసారి కాల్ చేయండి, డీటెయిల్గా చెప్పేస్తారు. ఇంకా డీటెయిల్స్ అన్నీ చెప్పాను కదా, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
ఇలా చూడండి, మొత్తం ఇది ఫ్యాన్సీ సారీస్ మేడం. ఇప్పుడు Dasara new stock madam. Total ఇది ప్యాటర్న్, న్యూ ప్యాటర్న్, చాలా ఫ్యాన్సీ ఐటమ్. మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్, జార్జెట్లో డిజిటల్ ప్రింట్ ఉన్నదండి. వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, టోటల్ లేస్ బార్డర్ ఉంటుంది, కట్ వర్క్ లేస్ బార్డర్. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ బి ఇలా వర్క్ ఉంటుందండి.
బాగుంది. ఇప్పుడు కట్ వర్క్ చాలా ట్రెండ్ ఫ్యాషన్ కదా, light Weight fabric, blouse కూడా వర్క్ ఇచ్చారు.
చాలా super item. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, అలా చాలా సూపర్ ఉంటుందండి. టోటల్ యూనిక్ ఐటమ్ మేడం ఉంటుంది. ఇలా కలర్స్ 4 కలర్స్ వస్తుంది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం.
ప్రైస్ ఎలా ఉంటుంది?
650 రూపీస్ పడుతుందండి మనకి.
650 రూపీస్.
Yes madam. ఇది ఆన్లైన్లో చాలా సూపర్ సేల్ ఉన్నదండి. చాలా ఎస్ మేడం, సింగిల్ బి తీసుకోవచ్చు మేడం హోల్సేల్ ప్రైస్లో.
ఇప్పుడు ఒక్కటైనా తీసుకోవచ్చు కదా.
క్వాలిటీ 630 ఉంటే మార్కెట్లో తక్కువ రేటుకి క్వాలిటీ ఇస్తుంది మేడం. అది కాదండి, ప్యూర్ క్వాలిటీ అంటే జార్జెట్.
అయితే బాగుంది, క్లాత్ బాగుంది. నెక్స్ట్ ఇంకా వేరే డిజైన్లో చూద్దాం.
ఇది ఒక చూడండి, ఇది చాలా సూపర్ ఐటమ్ ఉన్నదండి.
పర్పుల్ కలర్తో వచ్చింది.
టోటల్ సూపర్ ఐటమ్ ఇది, లేటెస్ట్ ఉన్నది.
చీరంతా వర్క్ ఇచ్చారా ఇది?
టోటల్ వర్క్ ఉన్నదండి. ఇలా మొత్తం ఆర్కో వర్క్ ఉన్నదండి మొత్తం శారీకి. కట్ వర్క్ కాకుండా ఆర్కో వర్క్ ఉంటుంది మేడం. ఇది ఈ సీక్వెన్స్ వర్క్ ఉన్నది.
ఆహాహా,
ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం ఎలా వస్తుంది madam.
Okay.
All over sari మొత్తం ఫుల్
పళ్ళు వైపు ఫుల్ ఇచ్చారు, మిగతాదంతా నీ లెంత్ వైపు ఇచ్చారు.
బ్లౌజ్ బి ఎలా వర్క్లో వస్తుందండి. ఇది 675 మేడం.
కాస్ట్ ఎలా ఉంటుంది? 675.
Sorry madam,
ఇందాక కూడా నేను అదే 875 చెప్పానా, కరెక్టేనా?
లేదు 667.
675 అండి ఇప్పుడు price.
Yes madam, 675 price ఇది. ఇది బ్లౌజ్ ఉన్నదండి.
బ్లౌజ్ అది కొత్తగా వచ్చాయండి ఇవన్నీ దసరా కోసం, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు.
ఇందులో కలర్ చార్ట్ చూడండి, లైట్ కలర్ చార్ట్ బి ఉన్నది, డార్క్ కలర్ చార్ట్ బి ఉన్నదండి.
ఇప్పుడు ఒకటైనా కూడా షిప్పింగ్ చేస్తారు కదా.
Yes madam, yes madam.
ఎంత తక్కువ ప్రైజో చూడొచ్చు మీరు.
ఇది పర్టికులర్ ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండీ డిజైన్ ఉన్నదండి. మార్కెట్లో ఇది 1500 1200కి అమ్ముతున్నాం మేడం. ప్యూర్ క్వాలిటీ ఉన్నదండి.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి అంతే.
ఇది ఒక చూడండి, ఇది డోలా ఫ్యాబ్రిక్ మేడం, ప్యూర్ డోలా ఉన్నదండి. ఇది మొత్తం పళ్ళు వస్తుంది మేడం, ఇది సారీ వస్తుంది madam. All over sari full ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్.
ఓకే.
దీనిలో colour chart madam, sea green, violet, navy blue, green, then red. ఇది ప్రైస్ పడితే 650 మేడం. ఇందులో మార్కెట్లో 5x2 cloth వస్తుందండి, ఆ క్లాత్లో లేదండి, ప్యూర్ డోలాలో ఉన్నదండి.
ఆహా!
ఏమైతే బార్డర్ చేంజెస్ ఇవి చేంజెస్ చేసి మనకి ఒకటే లాగా కనిపిస్తుంది. మార్కెట్లో 580వి అమ్ముతున్నాం మేడం, 480కి అమ్ముతున్నాం మేడం.
దాన్ని బట్టి అవునవును.
ఆ క్వాలిటీ ప్యూర్ క్వాలిటీ 630 పక్కా ఉంటుంది. మార్కెట్లో 580వి అది క్లాత్ చేస్తున్నాం మేడం, అది లేదండి. ప్యూర్ క్లాత్ కావాలంటే 580. దీనిలో డిజైన్స్ చాలా ఉన్నదండి.
ఓకే.
పర్టికులర్ సింగిల్ చూపిస్తున్నా, ఒకటి 15 డిజైన్స్ ఉన్నది ఇంట్లో. ఇది ఒకటి లహరియా మేడం.
ఒక ప్యాటర్న్ చాలా బాగుంది.
ఈ పర్టికులర్ ఈ డిజైన్ బి చాలా ఇన్స్టాగ్రామ్లో మూవ్మెంట్ ఉన్నదండి. ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మేడం. ఇది చూడండి
ఎంత బాగుందో బ్లాక్ అండ్ వైట్, అసలు అది చాలా నీట్గా ఉంది వర్క్.
కాంబినేషన్, బార్డర్ చూడండి, బార్డర్ ఇలా టోటల్ హ్యాండ్మేడ్ బార్డర్ ఉన్నదండి. మార్కెట్ బార్డర్ లేదు, మార్కెట్ బార్డర్ అంటే ఇలా వేరే ఉంటుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది బ్లాక్లో. ఇంకా ఇందులో కలర్స్.
కలర్ చార్ట్ చూడండి, 4 కలర్స్ ఉంటుందండి.
కాస్ట్ ఎంత పోయేది?
650 రూపీస్ పడుతుందండి, 650 రూపాయలు పడుతుందండి.
650 ఓన్లీ. ఆన్లైన్ ఉంటుంది, మీరు స్టోర్కైనా రావచ్చు.
స్టోర్కి వస్తే ఇంకా మంచిదే మేడం, ఇంకో 10 వెరైటీ చూడొచ్చు.
అవును.
ఇది madam plain sari madam, shimmer georgette అంట madam, Full guarantee fabric.
okay.
ఇది బ్లౌజ్ వచ్చేసి మొత్తం హెవీ వర్క్ ఉంటుందండి. పర్టికులర్ ఈ డిజైన్ బి చాలా సూపర్ Trendy ఉన్నదండి.
Trend. ఓకే.
టోటల్ హ్యాండ్ వర్క్, మొత్తం సీక్వెన్స్ వర్క్ హ్యాండ్ వర్క్ ఉన్నదండి, ఫుల్ వర్క్ మేడం.
ఫుల్ వర్క్ ఇచ్చారు చూసారా?
ఇదో కలర్ చార్ట్ చూడండి, మంచి కలర్ చార్ట్ ఉన్నది, ఇలా కలర్ చార్ట్ ఉన్నది.
ఈ చీరల ప్రైస్ ఎంత?
ఇది ప్రైస్ వచ్చి 700 రూపీస్ పడుతుందండి.
700.
ఇమిటేషన్ క్వాలిటీ కాదు మేడం, ప్యూర్ క్వాలిటీ ఉన్నది. ఇమిటేషన్ బి దొరుకుతుంది అండి. నువ్వు ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమైపోతుందండి ఏమది ఏం లేదండి. ఇది చూడండి,
ఇంకా నెక్స్ట్ చూద్దాం.
ఇది ఒకటి మేడం ఫ్యాన్సీ జార్జెట్ మేడం. జార్జెట్లో టోటల్ ఫ్యాన్సీ క్లాత్. ఇది క్లాత్లో సీక్వెన్స్ ఉన్నాయి, నేను జరీ లైన్స్ ఉన్నదండి. టోటల్ ప్లేన్ ఉంటుంది సారీ, అలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మొత్తం హ్యాండ్ వర్క్ ప్లస్ సీక్వెన్స్ ఉంటుంది నెక్ పైన. ఇది హ్యాండ్స్కి వస్తుందండి ఇలా. ఇది టోటల్ బుటిక్ టేస్ట్ మేడం. ఇది టోటల్ చూపించిన మొత్తం టోటల్ బుటిక్ టేస్ట్ ఉన్నది. ఇది ప్రైస్ 825 రూపీస్ పడుతుందండి.
825.
Yes madam. బయట నీకు 1200 1500కి అమ్ముతున్నా మేడం.
Total pastel colour chart. ఈ కలర్స్ ఉన్నదండి.
ఓకే.
ఇది ఒక షిమ్మర్ మేడం, 2D shimmer ఉంటుంది. ఫ్యాబ్రిక్ గ్యారంటీ, కలర్ ఇది ప్రింట్ ఇవి గ్యారంటీ ఉంటుందండి. ఇది ప్రింట్ పోదు అట్లా ఏం లేదు. జార్జెట్ పైన ఉంటుంది. మొత్తం హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుందండి. ఇలా మొత్తం బుట్టి వస్తుందండి.
ఓకే. సేమ్ ప్రైజా ఇవి కూడా?
లేదు మేడం, ఇది కొంచెం తక్కువ రేంజ్ మేడం, 700 పడుతుందండి. ఇలా కలర్ చార్ట్ చూడండి. మార్కెట్లో 400, 300 ఆ క్వాలిటీ లేదండి. 630 పక్కా ఉంటుంది. బ్లౌజ్ వెరైటీవి హెవీగా ఉంటుందండి. ఈ కలర్ చార్ట్ ఉన్నదండి.
బ్లౌజులు అయితే సూపర్ ఉన్నాయి, చాలా వాటికి మ్యాచ్ అయిపోతాయండి.
ఇది ఒక variety madam, georgette variety. Georgette tissue georgette. ఇది సాఫ్ట్ ఉంటుంది, మెత్తగా ఉంటుందండి. ఇది నెట్టెడ్ పైన వస్తే వాళ్ళకి వర్క్ వస్తుందండి, ఫుల్ వర్క్ వస్తుంది. అలా హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది, బాడీకి బుట్ట వస్తుందండి. దీంట్లో డూప్లికేట్ బి వస్తుంది మేడం, అది లేదండి. Same design duplicate B start అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మొత్తం
మంచి లైట్ కలర్స్ వచ్చాయి దీంట్లో అయితే, బాగున్నాయి. ఇది అయితే కాస్ట్ ఎంత భయ్యా?
700 పడుతుందండి.
700. అంటే తక్కువ ప్రైస్లో మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ వచ్చాయండి. ఫెస్టివల్ అప్పుడు ఇట్లాంటివి చాలా బాగుంటాయి కూడా.
చూడండి,
ఒకసారి చూడండి.
ఇది all over sari madam, sequence ఉంటుందండి.
అసలు
సీక్వెన్స్ ప్లస్ థ్రెడ్ బార్డర్ నుంచి మొత్తం బార్డర్ ఉంటుంది, cut work border.
Cut work ఎన్ని రకాలుగా.
Latest design, light weight material, super item. ఇది బ్లౌజ్ వస్తుంది, హెవీ బ్లౌజ్ మేడం. హ్యాండ్స్కి ఇలా బ్లౌజ్ ఉంటుంది, బాడీ మొత్తం ఇలా బుట్ట ఉంటుందండి. కలర్ చార్ట్ చూడండి, మంచి కలర్ చార్ట్ ఉన్నది. ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఆ బ్లౌజ్ కూడా మంచిగా హెవీగా వర్క్ ఇచ్చారు.
ఈ కలర్ చార్ట్ చూడండి, మంచి
మంచి డిఫరెంట్ కలర్ చార్ట్ అండి ఇదైతే.
total pastel colour chart madam.
ఇవైతే కాస్ట్ ఎంత ఉంటుందండి?
825 మేడం.
825.
ఈ కలర్ చార్ట్
ఇవన్నీ కూడా కలర్స్. ఇంకా షాప్ అయితే మనకి ఇక్కడ దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్ పక్కన ఉన్న గల్లీలో ఉంటుందండి. సెకండ్ షాపే, ఈజీగా రావచ్చు. చాలా ఉన్నాయి ఫ్యాన్సీ రకాలు, ఇంకా మీరు అవన్నీ చూసుకొని కొనుక్కోవచ్చు.
ఇది చూడండి, టోటల్ సీక్వెన్స్ మేడం, జరీ సీక్వెన్స్ ఉన్నది. చాలా ఇది ఆన్లైన్ టెస్ట్ మేడం. ఇది particular total sari all over ఎలా వస్తుందండి, మొత్తం వర్క్ ఉంటుంది.
ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, వైట్.
ఓకే. ఓకే.
ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. ప్రతి దానికి వైట్ కాంబినేషన్, వైట్ కామన్ ఉంటుందండి.
బ్లౌజ్.
Yes madam. ఈ కలర్ చార్ట్
బాగుంది ఇది కూడా. ఇదైతే ఎంత భయ్యా?
8 to 875 rupees madam.
875. Colour chart అయితే అదిరిపోయింది. రెడ్ కానీ purple, wine colour, green, white.
ఈ కలర్ చార్ట్ ఉన్నదండి.
875లో వస్తాయి.
Yes madam.
ఇంకా నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది సూపర్ డిజైన్ మేడం. జార్జెట్ పైన జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మొత్తం ఇది ఉన్నది.
ఫ్యాన్సీగా వర్క్ అయితే ఇచ్చారు. అది కూడా
ఇది మొత్తం లేస్ బార్డర్ ఉంటుందండి. Cut work lace border, stone border ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ ఉంటుందండి కాంట్రాస్ట్లో.
కాంట్రాస్టా? పేస్టల్ కలర్ అండి, లైట్ గ్రీన్ లాగా, పిస్తా గ్రీన్ లాగా.
చూడండి, ఇలా బ్లౌజ్ వస్తుంది నెక్కి, ఇది హ్యాండ్స్కి.
బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు.
ఇది డిజైన్ చేంజెస్ అవుతూనే ఉంటుంది. పర్టికులర్ ఈ డిజైన్కి పట్టుకోవద్దు మేడం. పర్టికులర్ ఎల్లో కలర్ చాలా ట్రెండీలో ఉన్నది ఇది ప్యాటర్న్లో.
బాగున్నాయి చూడండి కలర్స్.
ఈ కలర్ 900 పడుతుందండి.
కాస్ట్ ఎంత భయ్యా? 900 రూపీస్.
Yes madam.
ఇంకొక వెరైటీ అయితే చూడండి, ఎంత బాగుందో చీర.
ఈ జిమిచూ ఫ్యాబ్రిక్ మేడం.
వర్క్ గ్రాండ్గా ఉంది అది ఒకసారి.
జిమిచూలో వెరైటీస్ చాలా ఉంటుందండి. నార్మల్ జిమిచూ కాదు, ఫ్యాన్సీ జిమిచూ ఉంటుందండి. అన్ని స్పెషల్ కలర్స్ ఉంటుంది. అలా డార్క్ షర్ట్
ఆ డబల్ లేయర్ వర్క్ ఇచ్చారు చూసారా, కట్ వర్క్ డబుల్ లేయర్ ఇచ్చారు, 2 స్టెప్స్. మిగతాదంతా కూడా స్టోన్స్.
టోటల్ ఎలా ఉంటుందండి బార్డర్ వర్క్. ఇది బ్లౌజ్, ఇలా హ్యాండ్స్కి కట్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ఎట్లా వచ్చింది? బ్లౌజ్కి కూడా కట్ వర్క్ ఇచ్చారా?
Yes madam.
చాలా బాగున్నాయి.
ఈ కలర్ చార్ట్ చూడండి. Wine colour, pink colour, mustard yellow, dark green.
ఇవైతే కాస్ట్ ఎంత ఉంటుంది భయ్యా?
950 పడుతుందండి మేడం.
950.
Yes madam. ఇది ఒక వెరైటీ మేడం. మొత్తం శారీలో జార్జెట్లో వస్తుంది.
Off white
ఇది మొత్తం కాంట్రాస్ట్ సీపల్లు ఉంటుందండి.
ఎంబ్రాయిడరీ వర్క్,
ఇది బ్లౌజ్ అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇలా వర్క్ ఉంటుంది బ్లౌజ్కి కాంట్రాస్ట్.
లైట్ పింక్తో కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు.
ఇలా colour chart light colour chart ఉంటుంది.
ఇది 850 పడుతుందండి, 850 రూపాయలు పడుతుంది.
సో మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అండి. పండగ దగ్గరకు వచ్చేసింది కదా.
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, విస్కోస్ జార్జెట్ అంటే మేడం దీనికి. ఇప్పుడు ట్రెండీ, చాలా ట్రెండీ ఉన్నది ఐటమ్ మేడం. మొత్తం ఇలా జార్జెట్లో మొత్తం ఇలా స్ట్రైప్స్ వస్తుంది, మొత్తం ఎలిఫెంట్ బార్డర్ ఉన్నది చూడండి. బార్డర్ డిఫరెంట్ ఉంటుంది. కలర్ చోట అట్లా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి.
ఓకే, ఇది కూడా మొత్తం అంటే వీవింగ్ ఉంది.
టోటల్ వీవింగ్ ఐటమ్ మేడం ఇది. ఇలా కలర్ కాంబినేషన్ వస్తుందండి దీనికి.
బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్, క్లాత్ కూడా సాఫ్ట్గా బాగుంటుంది. ఇవైతే ఎంత భయ్యా?
ఇది 1100 పడుతుందండి.
1100 రూపీస్. ఇంకా మీరు ఆన్లైన్లో కొనాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే కనుక మీకు చెక్ చేసి చెప్పేసి షిప్పింగ్ చేస్తారు.
ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక జార్జెట్లో మేడం.
ఇది కూడా ఎంత బాగుందో చూసారా కలర్ కానీ. ఇది అదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, కట్ వర్క్ ప్యాటర్న్లో బార్డర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు.
ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి.
అసలు ఈసారి అయితే ఎంత మంచి శారీస్ వచ్చాయో, అంటే చాలా బడ్జెట్లో మంచి మంచి work saris.
ఇది చూడండి, Pink colour, sea green, white combination. ప్రతిదానికి కాంబినేషన్ బ్లౌజెస్ ఉంటుందండి. ఇది ప్రైస్ వల్ల 1100 పడుతుందండి.
1100.
Yes madam. ఇది fancy fabric madam, new fabric ఉన్నది. సిరోస్కి బార్డర్ ఉన్నదండి. మొత్తం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉన్నది.
ఇది కూడా
ఫ్యాబ్రిక్ పైన మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉన్నది. సెల్ఫ్ డిజైన్ పైన సిరోస్కి బార్డర్ ఉన్నదండి మొత్తం ఆల్ ఓవర్. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్యాన్సీ బ్లౌజ్ నెట్టెడ్ది వస్తుందండి, హ్యాండ్స్కి మొత్తం బాడీకి
ఓకే. ఇందులో అయితే చీర colour self colour ఇచ్చి chicken curry work ఇచ్చారు.
self colour blouse,
ఇది గ్రీన్ చీర.
ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఇదైతే ఎంత భయ్యా ప్రైస్?
ఇది పడుతుంది మేడం 1100 పడుతుందండి.
1100. ఏదైనా కూడా అంటే మంచి మంచిగా ఇట్లా లేటెస్ట్గా వర్క్ డిజైనర్స్
చాలా వెరైటీస్ ఉన్నదండి, చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉన్నది.
Collection.
Collection and normal cloth కాదు, అన్ని ఫ్యాన్సీ క్లాత్లోనే ఉన్నదండి. Light weight material, soft material madam. ఇది tissue crush madam, soft crush. ఇది చాలా ట్రెండీలో ఉన్నదండి ఐటమ్. ఇది
చూడండి ఎలా ఉంది, లైట్ లావెండర్ షేడ్. బార్డర్ చూసుకుంటే మనకి చిన్నగా పర్ల్ వర్క్తో బార్డర్ ఇచ్చారు. మధ్య మధ్యలో కూడా ఒక ఫ్లవర్ ఇచ్చి దానిపైన పర్ల్స్ ఇచ్చారు.
బుటీస్. ఇది బ్లౌజ్ మేడం, ఆపోజిట్ కాంట్రాస్ట్లో.
చాలా బాగుంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా.
మెటీరియల్ చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉన్నదండి.
మెయిన్ ఏంటంటే దానికి ఇచ్చిన పర్ల్ వర్క్ బార్డర్ చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్
ఎంత భయ్యా ఇది?
1160 పడుతుందండి.
1160 రూపీస్. చాలా ఉన్నాయి చూడండి కలర్స్ కూడా, 8 కలర్స్ వచ్చాయి.
ఈ కలర్ చార్ట్ మేడం
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చాలా ట్రెండీ ఐటమ్ మేడం.
షిమ్మరా?
కొంచెం ఫ్యాబ్రిక్ డిఫరెంట్ వచ్చిందండి. ఇది సాటిన్, అది ఏమంటారు, వెల్వెట్ ఫినిష్ ఉన్నదండి. ఫ్యాబ్రిక్ చాలా లేటెస్ట్ ఉన్నది, డూల్ షేడ్ ఉంటుందండి.
లైట్ షైన్ అంటే మనం షిమ్మర్లో ఎట్లాంటి షైన్ చూస్తాము.
పెన్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది మేడం దీనికి.
ఓకే, ఇట్లా అవుట్లైన్ అంతా
అట్లా పెన్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇలా కలర్ కాంబినేషన్ ఉన్నదండి. ఇలా
బ్లౌజ్ మంచిగా వర్క్ ఇచ్చి అవుట్లైన్ సీక్వెన్స్తో ఇచ్చారు. కలర్ మ్యాచింగ్స్ చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయో. ఎంత భయ్యా ఇది కాస్ట్?
1075 పడుతుందండి మేడం.
1075.
అలా
క్లాత్ బాగుందండి అసలు. తర్వాత ఏదైనా డ్రెస్సెస్ లాగా స్టిచ్ చేసుకున్నా సూపర్ ఉంటుంది క్లాత్ అయితే.
ఈ టిష్యూ క్రష్ మేడం ఇది.
మంచి ఎల్లో కలర్,
టిష్యూ క్రష్కి మొత్తం ఇలా
వర్క్ అంతా కూడా ఒక ఫ్లవర్ డిజైన్లో.
రెడ్ బార్డర్ ఉన్నది, సూపర్ ట్రెండీ ఐటమ్. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం, డార్క్ షేడ్.
బ్లౌజ్ కాస్ట్ ఎంత భయ్యా అది?
ప్రతి దానికి ఎలాగ ఇది 1250 పడుతుందండి మేడం.
1250. ఇంకొక వెరైటీ చూద్దాం.
ఇది చూడండి,
సో ఇది క్లాత్ డిఫరెంట్గా ఉంది కదా భయ్యా.
ఫ్యాబ్రిక్ న్యూ ఫ్యాబ్రిక్ ఉన్నది, టోటల్ స్ట్రైప్స్ పైన ఉన్నదండి ఫ్యాబ్రిక్. ఇది మొత్తం సీపల్లు బార్డర్ వస్తుందండి. టోటల్ సారీ ప్లేన్ ఉంటే చాలా యంగ్ ఏజ్ వాళ్ళు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు అందరు కట్టుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి మెటీరియల్, మెయిన్ పాయింట్. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ కాంట్రాస్ట్లో.
హ్యాండ్స్కి చిన్న వర్క్ ఇచ్చేసిన మేడం. ఇలా లైట్ కలర్స్ వస్తుందండి టోటల్. లెవెండర్,
అంటే మనకి ఇది ఏంటంటే సిల్వర్ థ్రెడ్తోనే వర్క్ ఇచ్చారు, సిల్వర్ కలర్లోనే సీక్వెన్స్ ఇచ్చారు బార్డర్లో. ప్రతిదానికైతే ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ప్రైస్ పడితే 1175 పడుతుందండి.
1175.
Yes madam.
ఇంకొక చీర అండి, బాగుంది కలర్ కానీ. ఒకసారి చీర
ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ మేడం, జిమిచూ కాదు మేడం. యాక్చువల్లీ ఇది షైనింగ్ ఉంటే జిమిచూ కాదు, టిష్యూ ఫ్యాబ్రిక్ ఇది. డార్క్ కలర్ చార్ట్ వస్తుంది.
ఒకసారి కొంచెం దగ్గర నుంచి ఆ స్టోన్స్ అది చూస్తే చాలా బాగుందండి. ఆ కట్ వర్క్ ఇచ్చింది స్టోన్స్తో ఇచ్చారు కంప్లీట్గా.
ఇందులో కలర్ చార్ట్ చూడండి, ఈ కలర్ చార్ట్
ఇది లేస్ మారింది కదా బార్డర్ ఆహా.
డిజైన్స్ వేరే వేరే వస్తుందండి. దీంట్లో కలర్ బట్టి డిజైన్స్ ఉన్నదండి.
కాస్ట్ ఎంత భయ్యా?
1300 పడుతుందండి.
1300 రూపీస్.
చాలా షార్టేజ్ మేడం ఐటమ్స్ ఇది. కలర్ మెయిన్ కలర్స్ కూడా చాలా షార్టేజ్ ఉన్నది. స్పెషల్ ఎన్ని పీస్ కావాలో బ్లాక్ దొరికిపోతుంది అండి. ఎన్ని 50, 100 ఎన్ని కావాలో దొరికిపోతుంది అండి.
ఆహా, ఓకే.
స్పెషల్ బ్లాక్ తెప్పించిన మేడం కస్టమర్ గురించి.
నెక్స్ట్ ఇంకా మరో పేస్టల్ కలర్ చూద్దాం. ఇలాగే కొంచెం ఫ్యాన్సీగా ఆ స్టోన్ వర్క్తో కట్ వర్క్తో బార్డర్స్ వస్తాయి.
టోటల్ ఫ్యాన్సీ వెరైటీ మేడం ఇది. ఇంతకుముందు జిమిచూ స్టార్టింగ్లో ఇలా బార్డర్స్ వస్తున్నాయి. జిమిచూ ఫ్యాబ్రిక్ కాదు, వేరే ఫ్యాబ్రిక్ ఇది. క్రాకల్ సిల్క్ అని కొత్తగా వచ్చిందండి. టిష్యూ మిక్స్ ఉంటుంది, క్రాకల్లో టిష్యూ మిక్స్ ఉంటుందండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇలా బార్డర్కి బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. పార్టీ వేర్ ఐటమ్ ఉంటుంది, క్లోజింగ్ ఉంటుందండి, లైట్ వెయిట్. ఈ కలర్ చార్ట్ మేడం.
ఓకే. ఎంత అన్నారు ఇది ఇప్పుడు ప్రైస్?
ఇది ప్రైస్ పడుతుంది చూడండి, 1380 రూపీస్ పడుతుందండి.
1380.
Yes madam.
ఇంకొక ప్యాటర్న్.
ఇది విస్కోస్ జార్జెట్ మేడం. విస్కోస్ జార్జెట్లో cut work border madam and contrast blouse.
Okay.
ఇది ఒరిజినల్ ఐటమ్ మేడం. దీనిలో డూప్లికేట్ బి వస్తున్నా అది లేదండి. ఫ్యాబ్రిక్ చాలా చేంజెస్ ఉన్నది, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైననే బార్డర్ ఉన్నదండి. ఇంకా మొత్తం శారీ మొత్తం వస్తుంది మేడం.
ఓకే.
ఇలా కాంబినేషన్స్ వస్తుంది మేడం. ఏ బార్డర్ వస్తుంది అదే బ్లౌజ్ వస్తుందండి ప్రతి దాంట్లో. 1450 పడుతుందండి ఇది. Yes madam.
1450 rupees.
ఇంకొక ప్యాటర్న్ అండి.
ఇది చూడండి, మొత్తం పార్టీ వేర్ ఐటమ్.
బాగుంది. క్లాత్ కూడా ప్రీమియం క్వాలిటీతో ఉంది అండ్ కలర్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి.
చూడండి, మొత్తం బార్డర్ రెడ్ బార్డర్, మొత్తం sequence border and zardozi work ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ సారీ అలాగా ఉంటుందండి ఫుల్.
కొంచెం నైట్ టైం ఫంక్షన్స్కి అట్లా వేసుకుంటే చాలా బాగా కనపడతాయి.
అలా బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మేడం లాస్ట్కి.
సెల్ఫ్లో ఇచ్చారు అది బ్లౌజ్.
ఎస్, ఇది కలర్ చూడండి టోటల్
మిగతా క్లాత్ బాగుంది ఇది ఫాలోయింగ్తో. ఎంత భయ్యా కాస్ట్ ఎంత?
1920 పడుతుందండి.
1920.
Yes madam, market 3000 తక్కువ దొరకవు మేడం.
ఇంకొక ప్యాటర్న్ చాలా కొత్తగా వచ్చింది ఇది అయితే. ఒక్కసారి చూస్తే మీకు కూడా తెలుస్తుంది. అసలు ఒక్కసారి ఆ బార్డర్లో చూడండి, ఒక పెద్దగా లీఫ్
చూడండి, మొత్తం సిల్వర్ అండ్ గోల్డెన్ లీఫ్లోనే మొత్తం cut work border madam.
ఎలా ఇచ్చారు చూడండి అసలు concept అంతా.
All over sari టోటల్ ఫ్యాన్సీ టేస్ట్ ఉన్నదండి. ఇట్లా బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్కి ఇలా మనకి కట్ వర్క్ బార్డర్ హ్యాండ్స్కి మొత్తం.
పెద్ద పెద్ద ఆకులు, ఆ ఆకుల డిజైన్లో వర్క్ ఇచ్చారు. అది బ్లౌజ్కి కూడా అదే తీసుకున్నారు. మిగతా కలర్స్ చూద్దాం ఇప్పుడు. లైట్ పిస్తా షేడ్ చూసాం కదా.
Lavender colour
cost ఎంత భయ్యా ఇది?
1720 పడుతుందండి మేడం.
1720. బాగున్నాయి. మిడిల్ పార్ట్ ప్లెయిన్ ఇవ్వడము, బార్డర్ ఎక్సలెంట్ అసలు.
ఇది చూడండి colour chart madam.
ఇలా ఇంకొక ప్యాటర్న్ ఇది చూడండి.
ప్యూర్ విస్కోస్ మేడం ఇది. ప్యూర్ విస్కోస్ వచ్చి మొత్తం ఇలా యానిమల్ హిరన్ డిజైన్ ఉన్నది చూడండి సిల్వర్లో, టోటల్ వీవింగ్ మేడం.
వీవింగ్ అదంతా వీవింగ్.
ఇది పళ్ళు వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్ట వస్తుందండి విస్కోస్లోనే.
ఓకే.
ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నదండి, ఖాళీ శాంపుల్స్ చూపిస్తున్నాం మేడం ఒక్కొక్కటి.
కలర్స్
ఇందులో డిజైన్స్ వెరైటీ ప్యూర్ కావాలంటే చూడండి ఐటమ్స్.
కాస్ట్ ఎంత భయ్యా ఇది?
ఇది కాస్ట్ పడుతుంది చూడండి 2265 madam.
20 to 65.
Yes madam.
Nice.
చిన్న బార్డరే అండి, బాగున్నాయి. మళ్ళీ ఇప్పుడు వర్క్ ప్యాటర్న్లో ఇంకొక డిజైన్ అయితే చూద్దాం మనము.
ఇది ఒకటి చూడండి.
ఇలా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అంతా కూడా ఫ్యాన్సీలో బార్డర్స్ అనేవి హైలైట్ చేశారు అట్లా.
ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంటే ఈ ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి. ఫ్యాబ్రిక్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఉన్నదండి, ప్యూర్ ఫ్యాబ్రిక్లో లైట్ వెయిట్ మెటీరియల్ ఇలా.
అంటే క్లాత్లోనే కట్ వర్క్ చేస్తారు కదా, అది చేశారు.
ఎస్ మేడం.
దీనికి బ్లౌజ్ రన్నింగ్ రన్నింగ్ ఇచ్చారు.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్కి కట్ వర్క్ ఉంటుందండి హ్యాండ్స్కి.
ఓకే.
కలర్ చార్ట్ చూడండి, కలర్ చార్ట్ ఉంటుంది.
కనకాంబరం కలర్, పిస్తా green, sea green, onion pink అట్లా.
ఈ కలర్ చార్ట్ ఉన్నది.
ఎంత భయ్యా కాస్ట్ ఎంత?
1920 పడుతుందండి.
1920. ఇంకొక వెరైటీ. ఇందులో మంచిగా సింపుల్గా డిజైన్ తీసుకున్నారు. బార్డర్లు కూడా అంతే నీట్గా చిన్న స్టోన్ వర్క్తో బార్డర్ ఇచ్చారు. లావెండర్ షేడ్ బ్లౌజ్ దీంట్లో రన్నింగ్ blouse సేమ్ హ్యాండ్ పర్పస్ మాత్రం ఇట్లా బార్డర్ ఇచ్చారు.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది. ఈ కలర్ చార్ట్ ఉంది.
ఎంత భయ్యా కాస్ట్ ఎంత?
1920 పడుతుందండి ఇది.
1920.
Yes madam.
ఇది చూడండి ఎలా ఉందో.
మొత్తం సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి. క్రాకల్ సిల్క్ ఉంటుంది ఇది, ప్యూర్ క్రాకల్ సిల్క్ ఇది.
ఆహా.
మొత్తం థ్రెడ్ బార్డర్ వచ్చేసి మొత్తం కట్ వర్క్ బార్డర్ వస్తుంది మేడం. మొత్తం సారీ ఆల్ ఓవర్ అలాగే ఉంటుంది. బ్లౌజ్కి ఎలా వర్క్ హ్యాండ్స్కి వస్తుందండి. ఇది బాడీకి.
నెక్ ప్యాటర్న్కి కూడా ఇచ్చారు వర్క్ అయితే. ఓకే, ఫెస్టివల్ కలెక్షన్ అండి, కొత్తగా వచ్చాయి డిజైన్స్ అయితే అన్నీ కూడా చాలా బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోయాయి.
ఇది చూడండి, ఇది 2050 రూపీస్ పడుతుందండి మేడం.
2050.
ఈ కలర్ చార్ట్ ఉంది.
ఇంకొక ప్యాటర్న్ ఇంకొంచెం గ్రాండ్గా మంచిగా, అంటే ఒకసారి వర్క్ చూస్తే తెలుస్తుంది.
ఇది ఒక క్రాకల్ సిల్క్ పైన అన్న మేడం, హెవీ ఐటమ్ ఉన్నది. మొత్తం శారీ మొత్తం సీ పళ్ళు వచ్చేసి మొత్తం cut work border and thread border, total Swarovski work ఉన్నదండి. మొత్తం ఆల్ ఓవర్ శారీకి, ఆల్ ఓవర్ శారీ Swarovski work and hand బ్లౌజ్కి ఇలా ఫుల్ వర్క్ ఇచ్చేసిన మేడం.
ఓకే.
బ్యాక్ సైడ్కి టు హ్యాండ్స్కి మేడం.
ఈ కలర్ చార్ట్ చూడండి, lavender colour, green colour, gold colour, pink colour and blue colour. ఈ కలర్ చార్ట్ ఉన్నదండి.
కాస్ట్ ఎంత?
3000 రూపీస్ పడుతుందండి.
3000.
అలాంటి చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం, చాలా డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి, న్యూ ఫ్యాబ్రిక్స్ బి ఉన్నదండి. అన్ని చూపాలంటే చాలా టైం పడుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం మేడం.
ఓకే, సో ఇదండి కలెక్షన్, దసరా స్పెషల్ కలెక్షన్. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.